కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే రైతులకు 2 లక్షల రుణమాఫీ అన్నారు. కానీ ఇప్పటి వరకు ఎవరికీ ఇచ్చిన పాపాన పోలేదని మాజీ ఎమ్మెల్యే గంప గోవర్ధన్ అన్నారు. ఎల్ఆర్ఎస్ కట్టవద్దని చెప్పిన కాంగ్రెస్ నాయకులు ఇప్పుడు ప్రజలపై 20,000 కోట్ల రూపాయల భారం మోపుతున్నారని అన్నారు. ఎలాంటి ఫీజు లేకుండా ఎల్ఆర్ఎస్ ను అమలు చేయాలని డిమాండ్ చేస్తూ జిల్లా కేంద్రంలోని మున్సిపల్ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన ధర్నాలో మాజీ ఎమ్మెల్యే గంప గోవర్ధన్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే గంప గోవర్ధన్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 420 హామీల్లో ముఖ్యమైన హామీలు ఇవ్వలేకపోతున్నారని అన్నారు. హయాంలోని ఎల్ఆర్ఎస్ పెడితే అడ్డుకున్న కాంగ్రెస్ నాయకులు ఇప్పుడు ఎందుకు ప్రజల వద్ద డబ్బులు గుంజుకునే ప్రయత్నం చేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ జాహ్నవి, జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు ముజీబుద్దీన్, పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
రెగ్యులరైజేషన్ కోసం పెట్టుకున్నారు. ఈ మొత్తం అప్లికేషన్లతోని 20,000 కోట్ల రూపాయలు ప్రభుత్వ ఆదాయం వస్తుంది. ఆ రోజు kcr చేస్తేనేమో ప్రజల రక్త మాంసాలు తింటున్నాడు ఈ kcr అని చెప్పింది, ఎవరు కట్టొద్దు అని చెప్పిందో, ఇలా మీరేం చేస్తున్నారు అని నేను అడుగుతా ఉన్నాను. మీరెందుకు ఇలా ఉచితంగా చేయకుండా డబ్బులు వసూలు చేస్తున్నారని నేను అడుగుతా ఉన్నాను. దయచేసి మిత్రులారా ఆలోచన చేయండి. గవర్నమెంట్ తప్పకుండా విత్డ్రా చేయాలి. ఏదైతే పేదలు మధ్యతరగతి వాళ్ళు ఉన్నారో వాళ్లకు ఎల్ఆర్ఎస్ నయా పైసా లేకుండా ఇలా రెగ్యులరైజ్ చేయాలి వాళ్ళ భూములు వాళ్ళ ప్లాట్లు అనే సంగతిని మేము డిమాండ్ చేస్తూ, రేపు మిత్రులారా రేపు 11 గంటలకు ఆర్డీఓకు వినతి పత్రం ఇస్తాం, కలెక్టర్ గారికి వినతి పత్రం ఇస్తాం రాష్ట్ర వ్యాప్తంగా. కాబట్టి దానిలో కూడా పాల్గొవాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి నా తోటి కార్యకర్తలందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జై తెలంగాణ. kcr గారి నాయకత్వం, kcr గారి నాయకత్వం, జై తెలంగాణ. నేను అడుగుతా ఉన్నాను, కరెంటు పరిస్థితి ఏ విధంగా పోతుందో మనం గ్రామాలలో చూస్తా ఉన్నాం. ఇవాళ మొదలైంది మార్చి నెలకే ఈ రకంగా కరెంటు ప్రాబ్లం స్టార్ట్ అయింది. రైతు బంధు రావట్లేదు, పెన్షన్స్ ఇవ్వట్లేదు, చాలా రకాలుగా ఇబ్బంది పడతా ఉన్నారు. ఇవాళ మన అధికారంలో రాకముందు కాంగ్రెస్ పార్టీ ఏం చెప్పింది? ఇందాక మిత్రులు చెప్పినట్టు రేవంత్ రెడ్డి గాని కోమటిరెడ్డి అయితే డైరెక్ట్ హైకోర్టుకు పోయి ఎల్ఆర్ఎస్ ఫీజు ఉండొద్దు అని హైకోర్టులో కేసేసిండు. ఇలా ఆయనే మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎవ్వరు కూడా ఒక్క పైసా కట్టొద్దు అని చెప్పిండు. ఇక బట్టి ఈ రోజు ఉత్తమ్ అయిపోయిన తర్వాత ఈ రోజు ఆర్థిక శాఖ మంత్రులు భట్టి విక్రమార్క గారు ఏం చెప్పిండు?
ఈ టిఆర్ఎస్ ప్రభుత్వం kcr గారు పేద ప్రజల, మధ్య తరగతి ప్రజల యొక్క రక్త మాంసాలు పీల్చి ఎల్ఆర్ఎస్ ఫీజు వసూలు చేస్తుందని ఆ రోజు చెప్పిండు. మీరు ఎవ్వరు ఇందాక మీరు సెల్ ఫోన్ లో పెట్టింది విన్నారు ఆయన అన్న మాటలు. ఎవ్వరు కూడా ఒక్క రూపాయి కట్టబాకండి, మీకు మేము పూర్తిగా మాఫీ చేస్తున్నామని చెప్పిండు. ఇవాళ నువ్వే ఆర్థిక మంత్రివి, ఇవాళ 20,000 కోట్ల రూపాయలు పేద ప్రజల మీద, మధ్య తరగతి ప్రజల మీద ఏ విధంగా భారం వేస్తున్నావు? నీకు సమాధానం చెప్పాలి. వెంటనే ఈ ధర్నా సందర్భంగా ఎల్ఆర్ఎస్ లు ఎలాంటి ఫీజు లేకుండా ఉచితంగా రెగ్యులరైజ్ చేయాలని ఈ ధర్నా డిమాండ్ చేస్తుంది. అదే విధంగా మీరిచ్చిన హామీలను ఇందాక మిత్రులు చెప్తున్నారు, 421 కాదు, 2 కాదు, మొత్తం కాంగ్రెస్ పార్టీ మొన్న ఎన్నికల మేనిఫెస్టోలో 420 హామీలు ఇచ్చిండ్రు. అది యాదృచ్ఛికంగా 420 అని అంటాం మనం, 420 అని అదే అంకె పెట్టుకున్నారు. అలా బుక్ ప్రింట్ చేసిండ్రు. 420 హామీలలో ఇవాళ ముఖ్యమైనవే చేయలేకపోతుండ్రు 3 నెలల. ఇక భవిష్యత్తులో ఏం చేస్తారో ఒకసారి ఆలోచించండి. ఈ రోజు నేను మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, రాష్ట్ర వ్యాప్తం ధర్నా చూసైనా పేద ప్రజల మీద, మధ్య తరగతి ప్రజల మీద తక్కువ తక్కువ 1,00,000 రూపాయలు కట్టాలి. ఇంకా ఎక్కువ ఉంటే దాన్ని 1,00,000 పైన కట్టాల్సి వస్తుంది. ఇలా మన kamareddy మున్సిపాలిటీలోనే గ్రామాలలో ఉన్నాయి, ఒక kamareddy మున్సిపాలిటీనే 17,500 అప్లికేషన్స్ వచ్చినాయి. ఇలా ఎన్ని వేల రూపాయలు వస్తాయి ప్రభుత్వానికి ఆలోచన చేయండి. నేను ఒకటే మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, మనం 14 సంవత్సరాలు కొట్లాడి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకొని గౌరవ ముఖ్యమంత్రి kcr గారి నాయకత్వంలో 2014 ఎన్నికల్లో మనం ప్రజల ముందు పోయినప్పుడు ప్రజలు 2 సార్లు 14, 18 2 సార్లు మనకు అవకాశం ఇచ్చి అధికారం ఇస్తే పేద ప్రజల కోసం, మధ్యతరగతి ప్రజల కోసం, రైతుల కోసం ఎన్నో భారతదేశంలో ప్రపంచంలో చేయనటువంటి నూతన కార్యక్రమాలను అమలు చేసి ఇవాళ మేటి ప్రభుత్వంగా తెలంగాణ ప్రభుత్వం భారతదేశ చరిత్రలో నిలిచిపోయింది. మన kcr గారి సువర్ణ పాలన అనే సంగతిని మీకు గుర్తు చేస్తా ఉన్నాను. ఈ రోజు మాయ మాటలతోని అధికారంలోకి తప్పుడు ప్రచారాన్ని చేసి అసత్యమైనటువంటి హామీలు ఇచ్చి అబద్ధపు మాటలు, అసత్యపు మాటలతోని ఇలా అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ 3 సంవత్సరాల కాలంలో ఆ రోజు చెప్పిండు, నేను 9వ తారీఖు నాడు మా ప్రభుత్వం అధికారంలోకి రాగానే 9 డిసెంబర్ నాడు మా సోనియమ్మ పుట్టినరోజు నాడే 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. నేను అడుగుతున్న రైతు సోదరులు, ఎవరికైనా ఒక్క రూపాయి రుణమాఫీ చేసిందా అని నేను అడుగుతా ఉన్నాను. అదే కాదు, పేదలకు అమ్మలకు ఇస్తే, వృద్ధులకు, భర్తలు చనిపోయిన మా అక్క చెల్లెళ్లకు, బీడీలు చేసే మా అక్క చెల్లెళ్లకు నేను 4,000 రూపాయల పెన్షన్ ఇస్తా అని చెప్పిండు. ఎవరికైనా ఒక్క రూపాయి పెంచిందా అని నేను అడుగుతా ఉన్నాను. ఇవాళ kcr గారు రైతులు బాగుపడాలని రైతు బంధు కార్యక్రమం తీసుకొచ్చి 2 పంటలకు 6 నెలలకు ఒకసారి యాసంగి పంటకు, వర్షాకాలం పంటకు 10,000 చొప్పున టైంకు టింగు టింగుమని మీ సెల్ ఫోన్లలో డబ్బులు వేసినటువంటి నాయకుడు మన kcr గారు. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 3 నెలలైంది. యాసంగి పంట ఇంకా కొద్ది రోజులైతే కోతకు వస్తుంది, ఒక్క రూపాయి రాలే. ఒక 3 ఎకరాల లోపల ఉన్న వాళ్లకు ఇవాళ రైతు బంద్ చేసిండు తప్ప మిగతా వాళ్ళకు ఒక్క రూపాయి వేయట్లేదు. వాళ్ళ కథ ఏందో బయటపడతా ఉన్నది. లేని లేని హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసి ఇవాళ అధికారంలోకి వచ్చిండు. ఇది ఎక్కువ రోజులు ఉండే ప్రభుత్వం కాదు. ఇవాళ రైతు సోదరులు ఉన్నారు. ఇక్కడ పట్టణాధ్యక్షులు ప్రభాకర్ రెడ్డి గారికి, అదేవిధంగా దోమకొండ మధుసూదన్ రావు గారికి, మిగతా పెద్దలకు, ఈ రోజు సీనియర్ నాయకులు రమేష్ గుప్తా గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి తాజా మాజీ సర్పంచులు, గౌరవ కౌన్సిలర్లు, గౌరవ ఎంపీటీసీ.